Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ గుడిలో శివునికి అన్ని కార్యక్రమాలు దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇటు రమాదేవి, రోజా, నిషా వీళ్ళ ముగ్గుర్ని రోబో చిట్టి ఒక ఆట ఆడుకుంటుంది. పంతులు గారు ప్రతి విషయాన్ని చామంతికి చెప్పడం, చామంతి చేతుల మీదగానే ఆ పూజా కార్యక్రమాలు చేయడంతో ఇటువైపు ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు. శివునికి తరతరాల నుండి వస్తున్న రాజమణిహారాన్ని శివునికి ఇక తన కంఠంలో చక్కగా అమర్చి ఇక శివునికి అన్ని విధాలు పూజలు జరిపిస్తూ ఉంటారు. సాయంత్రం వేలవుతుంది. ఇక శివుని గుడిలో జాగారాలు అలాగే వేడుకలు మొదలవుతూ ఉంటాయి. ఇటు రోజాకి అటువైపు రమాదేవికి రాజమణిహారాన్ని ఎలాగైనా పొందాలని ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా త్రిపాఠి గుణాకి ఇక వాళ్ళు చంపిన సాక్ష్యం ఇంకొక శివయ్య దగ్గర ఉందని వాణ్ణి ఫాలో అవుతూ ఉంటే వాడు ఎలాగైనా ఆ సాక్ష్యాన్ని చామంతికిస్తే వీళ్ళిద్దరూ జైలుకు వెళ్తారు అని చెప్పి ఇక ఆ శివయ్య అనే వ్యక్తి చామంతి ప్రేమ్ కోసం గుడికి వస్తారు. ఇక గుణ త్రిపాఠి కూడా అదే గుడికి వచ్చి చామంతికి కనుక ఆ సాక్ష్యం ఇస్తే మనిద్దరం జైలుకి వెళ్తాం డాడ్, అప్పుడు మనం జైలుకి వెళ్తే చామంతిపై పగ తీర్చుకోలేము అనగానే, అవును ముందు ఆ సాక్ష్యాన్ని మనం మట్టు పెట్టాలి, వాణ్ణి చంపైనా మనం సాక్ష్యం సంపాదించాలి అని చెప్పి త్రిపాఠి అదే గుడిలో అతన్ని వెతుకుతూ ఉంటారు. ఇటు చామంతి ప్రేమ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. చూడు చామ్, నిజం చెప్పాలంటే ఆ శివయ్యకి అన్నీ తెలుసు, అందుకే అన్నీ నీ చేతులతోనే జరిపిస్తున్నాడు. ఆఖరికి మన పెళ్ళి కూడా ఇదే గుడిలో ఇదే క్షేత్రంలో ఖచ్చితంగా ఆ శివయ్య జరిపిస్తాడేమోనని నా మనసు చెప్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు ప్రేమ్. ఇక చామంతి గుడి బయట నుండి ప్రదక్షిణాలు చేయాలని వస్తూ ఉంటే కరెక్ట్గా త్రిపాఠి వెంబడించిన వ్యక్తి చామంతి దగ్గరికి వస్తారు. ఇంతలో తన నోరు మూసేసి వాళ్ళిద్దరూ తీసుకువెళ్ళడంతో అతను ఆ సంచిని అక్కడే పడేసేస్తాడు. ఇక అతన్ని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతారు గుణ అలాగే త్రిపాఠి. ఇక చామంతి గుడి ప్రదక్షిణాలు పూర్తయ్యాక చిట్టికి చెప్తుంది, చిట్టి రాజమణిహారాన్ని మళ్ళీ మనం జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. అమ్మగారు రోజా ఎప్పుడెప్పుడు సాయంత్రం వేళ అవుతుందా, జాగరణ పూర్తయ్యాక రాజమణిహారాన్ని తీసుకోవాలనుకుంటున్నారు. ఎలాగోకులాగా మనం రాజమణిహారాన్ని ఆ శివునికి ఆభరణంగా వేశాము. ఇక ఆ శివునికి ఆభరణం అయిపోయాక శివయ్య మన దగ్గరే ఉంచమంటారు కదా, అందుకే ఏం చేద్దాము అనగానే, చామ్ నువ్వేమీ కంగారు పడద్దు, చూడు అక్కడ ఒక కవరు పడిపోయింది కదా, దానిలో నాగ్గా నైటు తీసేసి నాకు ఇచ్చేసే అనగానే, అందరూ మెలకువగానే ఉంటారు కదా చిట్టి, ఈరోజు శివరాత్రి కదా అని అంటుంది చామంతి. అందుకే ఆటోమేటిక్గా గుడి లోపల గర్భగుడిలో నేను అనగానే, గర్భగుడిలో శివయ్య ముందు కాగడ ఉంటుంది అని అంటుంది. సరే చామ్, ముందైతే ఆ కవర్ తీసుకో అని అంటారు ఇటువైపు రోబో. ఇక కవర్ తీసుకుంటుంది. కరెక్ట్గా ఆ కవర్లోనే సెల్ ఫోన్ ఉండడంతో దానిలో త్రిపాఠి గుణ ఇక వీడియో ఉండడంతో అది తెలియదు చామంతికి. ఆ కవర్ని జాగ్రత్తగా పట్టుకొని, అబ్బా ఎప్పుడెప్పుడు జాగరణ అయిపోయాక ఆ శివయ్య ఆధీనంతో నేను ఎలాగైనా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటుంది చామంతి. ఇక ఇలా శివరాత్రి జాగరణ పూర్తయిపోతుంది. ఇటువైపు చామంతి వైపు ప్రేమ్ చూస్తూ ఉంటారు. ఇక అందరూ బయట ఉండగా రమాదేవి మాత్రం, నేను ఖచ్చితంగా అది తీసుకోవాలి దీక్ష, ఇదిగో నకిలీ రాజమణిహారాన్ని ఇక్కడ పెడతాను, అసలైంది తీసుకొని అక్కడ పెట్టేస్తాను అనగానే, సరే అత్తయ్య వెళ్ళు వెళ్ళు అని అంటుంది దీక్ష. ఇక రమాదేవి గర్భగుడిలో ప్రవేశించి ఇక నకిలీ రాజమణిహారాన్ని పెట్టి అసలైంది తీసుకోవాలని ఆ రాజమణిహారం వైపు ప్రేమగా చూస్తూ తాకబోతూ ఉండగా ఒక్కసారిగా మంట వ్యాపిస్తుంది. తన చేతులు బొబ్బలెక్కిపోతాయి. ఇక రమాదేవి భయపడిపోతూ ఉంటుంది. ఇక నాగు సాధువు చెప్పింది గుర్తుకొస్తుంది. ఈ శివరాత్రి రోజు ఆ రాజమణిహారానికి పరిహారం కావాలి, తనని మళ్ళీ పాప ప్రక్షాళన చెయ్యాలని చెప్పడం గుర్తుకొచ్చి, అంటే నేను ఇప్పుడు రాజమణిహారాన్ని పట్టుకున్నాను, నాకు ఏదైనా అవుతుందా అని చెప్పి రమాదేవి టెన్షన్ పడుతూ బయటకు వస్తుంది. అత్తయ్య ఏం చేశారు అనగానే, చూడు దీక్ష, నా చేతులు కాలిపోతున్నాయి, నువ్వు వెళ్ళి ఆ రాజమణిహారాన్ని తీసుకొస్తావా అనగానే, సరే అత్తయ్య అని చెప్పి దీక్ష వెళ్ళబోతూ ఉంటే తనకక్కడ ఒక పాము కనిపిస్తుంది. భయపడిపోతూ బయటకొస్తుంది. వీళ్ళిద్దరినీ గమనించిన రోజా, వీళ్ళిద్దరు వెళ్ళాక నేను వెళ్తానని చెప్పి రోజా కూడా తీయబోతూ ఉంటే రోజా చేతులు బొబ్బలెక్కుతాయి. అమ్మో, రాజమణిహారానికి చాలా పవర్స్ వచ్చేశాయి, ఇప్పుడు ఎలా? ఇంతకు ముందు కనీసం పట్టుకునే అవకాశం, మెడలో వేసుకునే అవకాశం ఉండేది, ఇప్పుడు అది కూడా లేదేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నిజంగా అప్పుడు నా మెడలో ఉన్నది ఒరిజినల్గా రాజమణిహారమా లేకపోతే డూప్లికేటా? అప్పుడు కాలలేదు, ఇప్పుడు కాలిపోతుంది అని చెప్పి రోజా కూడా భయపడుతూ బయటికి వస్తుంది. వీళ్ళ ముగ్గురిని చామంతి గమనించి, లోపల గర్భగుడికి వెళ్ళి శివయ్యకి నమస్కారం చేసి, శివయ్య ఇది నీ కంఠ ఆభరణం, ఖచ్చితంగా శివరాత్రి వేళ ఇది నీ మెడలో ఖచ్చితంగా ధరించి ఈ గుడికి ఒక ప్రత్యేకత తెచ్చి మళ్ళీ ఆ రాజమణిహారాన్ని అంతే జాగ్రత్తగా దాచేవారు అమ్మగారు అయ్యగారు. వాళ్ళు మా నాన్నకి ఈ రాజమణిహారాన్ని అప్పగించారు. మా నాన్న జైలు నుండి బయటకు వచ్చాక మళ్ళీ రాజవంశీకులు ఎవరు అన్నది తెలుసుకొని వాళ్ళకి ఈ రాజమణిహారం అందజేస్తారు. అసలైన యువరాణి ఇది తాకగానే అది మండదు అంటారు. కానీ నాకెందుకు ఇది పట్టుకున్నా ఏమీ కావటం లేదో నాకు తెలీదు. అందుకే ఈ రాజమణిహారాన్ని తీసి నకిలీది నీకు ఆభరిస్తాను. ఆల్ ఆల్రెడీ ఇప్పుడు తెల్లవారిపోతుంది, సూర్యకిరణాలు తాకకముందే తీసేయాలంటారు అని చెప్పి రాజమణిహారాన్ని అసలైన రాజమణిహారాన్ని అదే కవర్లో పెట్టి రోబోకిచ్చేస్తుంది ఇటువైపు చామంతి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శివయ్య గుడిలో పూజలు అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాక పంతులు గారు రమాదేవికి రాజమణిహారాన్ని ఇస్తారు. రమాదేవి ఆ రాజమణిహారాన్ని పట్టుకుంటుంది. అదేంటి ఇప్పుడేమీ అవటం లేదు పంతులు గారు, రాజమణిహారం మీరు కూడా పట్టుకున్నారు అనగానే, అమ్మా ఆ శివయ్య మెడలో ఉన్నప్పుడు ఈ రాజమణిహారాన్ని ఎవరూ తాకలేరని అంతకుముందు నాగసాధువు చెప్పారని మీరే చెప్పారమ్మా అని అంటారు పంతులు గారు. ఓ అవును కదా అని చెప్పి ఆ రాజమణిహారాన్ని చూసి మురిసిపోతూ ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇటు చామంతి ప్రేమ్ ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగానే నిషా అంటుంది, ఏంటే ఈ గుడికి వచ్చినప్పటి నుండి వెళ్ళేదాకా ప్రేమ్ వైపేనా నీ కనులు అనగానే, అంత లేదమ్మా, ఇది గుడి, మీరేమీ చేయలేకపోయారు, నేను దేవుడిపై భక్తితో చేశాను అంతే అని అంటుంది చామంతి. ఇక అందరూ ఇంటికి చేరుకుంటారు. అత్తయ్య రాజమణిహారం నాది ఇవ్వండి అని అంటుంది. ఇక రోజా, చూడు రోజా, నువ్వు ఇంటి కోడలివి, యువరానివని తెలిసాక చేసుకున్నాను, కానీ రాజమణిహారం నా దగ్గర సేఫ్గా ఉంటుంది అని చెప్పి రమాదేవి రాజమణిహారం అనుకుని నకిలీది తీసుకుని వెళ్ళిపోతుంది. రోజా, అమ్మతో గొడవ పడద్దు, ఎలాగైనా నాన్న ఊర్లో లేరు కాబట్టి ఖచ్చితంగా నాన్న దగ్గర అడిగి తీసుకుందాంలే అని అంటారు అరుణ్. ఇక చంద్రిక, అమ్మ అందరికీ కాఫీ చేయనా అని అంటుంది. ఏయ్, హర్ష ఫోన్ చేశాడా? తను కేరళలో వైద్యం చేయించుకోవడానికి వెళ్ళారు, అక్కడ శివయ్య గుడికి కూడా వెళ్ళి అనగానే, అమ్మ ఆయన అన్ని కార్యక్రమాలు చేశారంట, రేపు వస్తున్నారని ఫోన్ చేసి చెప్పారు అని అంటుంది చంద్రిక. హర్ష రాజమణిహారం విషయంలో అరుణ్ రోజా ఏదైనా మాట్లాడితే నేను చూసుకుంటాను అని చెప్పి వాళ్ళ రూమ్కి వెళ్తుంది రమాదేవి. అత్తయ్య, ఎందుకు మా రూమ్కి వచ్చారు? మీరు దొంగతనం చేశారు, అలాగే శివయ్యకిచ్చారు, తరువాత ఇప్పుడు మమ్మల్ని కన్విన్స్ చేయడానికి వచ్చారా? మామయ్య రాగానే మేము ఖచ్చితంగా మామయ్య ముందు ఉంచుతాము అనగానే, రోజా, అరుణ్ మీరెవరు? నా ఇంటి కోడలు కొడుకు కదా, నిజంగా రాజమణిహారం మీ దగ్గర ఉంచాల్సిందే, కానీ నువ్వు మెడలో వేసుకున్న వెంటనే ఆ రాజమణిహారం కాలిపోయింది. అలాంటప్పుడు ఇది ఒరిజినలా డూప్లికేటా అన్నది వేసి తీసి తెలుసుకుంటే సరిపోతుంది. నువ్వు మరోసారి వేసుకుంటే ఇస్తాను అనగానే, అమ్మో వద్దత్తయ్యా అని అంటుంది. మరి అంత భయమైనప్పుడు రాజమణిహారం వేసుకోలేనప్పుడు ఎందుకు రోజా, నా దగ్గర సేఫ్గా ఉంటుంది, ఇప్పుడు నా దగ్గర ఉంటే నీ దగ్గర కాదా అనగానే, కాదత్తయ్యా నా రాజమణిహారం నాకు ఇవ్వండి అనగానే, అమ్మా ఇది చిన్నపిల్లల తగ్గు కాదు, రేపు నాన్నగారు ముందు ఉంచినా మాకు సిగ్గుగా అనిపిస్తుంది, ఇప్పుడే రోజాకి ఇచ్చేమ్మా, రోజా ఎక్కడికి వెళ్తుంది, ఈ ఇంటి కోళ్లే కదా అని అంటారు అరుణ్. ఇక సరే నీకు సీఈఓ చేయాలని అనుకుంటున్నాను రోజా, నువ్వు ఎంతో కష్టపడి అందరినీ ఒక్కదాటికి తీసుకొచ్చావు, కానీ హర్ష మనకే షాక్ ఇచ్చాడు, అందుకే నువ్వు ఖచ్చితంగా కంపెనీకి ఎండీవి, అరుణ్ సీఈఓ రేపు అవబోతున్నారు అనగానే, అత్తయ్య నిజమా అని అంటుంది. నిజం రోజా, కొన్ని కోట్లు నోనో, నిజం చెప్పాలంటే ఆ శివుని ఆభరణం నా చేతికి వచ్చాక నేనెందుకు అబద్ధం ఆడతాను, ఆడలేను కదా. రేపు ఖచ్చితంగా హర్ష వస్తాడు, హర్షకి అన్నీ చెప్పి నిన్ను అలాగే అరుణ్ణి మన కంపెనీలన్నిటికీ ఎండీని చేస్తాను అని అంటుంది రమాదేవి. అత్తయ్య ఇలాంటివన్నీ నాకు చేస్తే రాజమణిహారం గురించే నేను ఆలోచించను అని అంటుంది రోజా. సరే ఇకపై ఎక్కువగా ఆలోచించకుండా ఈ ఇంటికి వారసునివ్వడానికి మీరు ప్రయత్నించండి అని చెప్పి వెళ్ళిపోతుంది రమాదేవి. చూసావా, మా అమ్మకి నువ్వంటే ఇష్టం రోజా, నువ్వేమో రాజమణిహారం అంటావు అనగానే, అవును సార్, అత్తయ్య మనల్ని పిల్లల్ని కనమంటుంది, నేనేమో రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళాలి అనగానే, అవును రోజా అని అంటారు అరుణ్. ఇది ఇలా ఉండగా చామంతి చంద్రిక దగ్గరికి వస్తుంది. ఏం కావాలి చామంతి అనగానే, అత్త రేపు కోర్టుకి వెళ్ళాలి, ఎందుకంటే రేపే ఆ త్రిపాఠి కేసు ఉంది, అలాగే నాతో ప్రేమ్ బాబు మాట్లాడటం లేదు అనగానే, ప్రేమ్ బాబు నీతో మాట్లాడడం కాదు, నువ్వే ప్రేమ్ బాబుతో మాట్లాడటం లేదు అనగానే, అది కాదత్తా, సరైన ఆధారం లేదు, సాక్ష్యం లేదు, ఆ త్రిపాఠి ఖచ్చితంగా జైల్లో తను చంపిన ఆ వ్యక్తి మళ్ళీ తప్పులు చేస్తాడు, మా దగ్గర ఆధారం కూడా లేదు అనగానే చామ్ నా దగ్గరుంది అని అంటారు రోబో. ఏంటి రోబో నీ దగ్గర ఉందా అనగానే అవును, రాజమణిహారం నా చేతికిచ్చావు కదా, అదే కవర్లో ఫోన్ ఉంది. అంతకంటే ముందు గుడంతా నేను స్కాన్ చేశాను. ఇదిగో నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన గుణ అలాగే త్రిపాఠి ఒకరిని వెంబడించి నోరు మూసి తీసుకువెళ్తున్నారు, అదంతా రికార్డ్ అయింది అనగానే అవునా, అతను నా కోసం వెతికాడా అని చెప్పి ఆ ఫోన్ని ఆన్ చేయగానే ఇక త్రిపాఠికి అసలైన సాక్ష్యం జైల్లో ఉన్నప్పుడు ఇక శ్రీరాముణ్ణి ఎలా చంపాడు అన్నది అంతా వీడియో ఉంటుంది. పరుగు పరుగున ప్రేమ్ దగ్గరికి వచ్చి ఆ వీడియో చూపిస్తుంది. సరే చామంతి, ఎందుకంటే ఈ కేసు మనమే గెలుస్తాము, కానీ ఆ గుణాన్ని త్రిపాఠిని జైల్లోకి పంపించాక నువ్వు నన్ను అనగానే బాబు ముందు రేపు కోర్టుకి వెళ్ళి వాళ్ళిద్దరికీ జైలుకు పంపించాలి అని అంటుంది. సరే చామ్ అని అంటారు. తెల్లగా తెల్లవారుతుంది. కోర్టుకి హాజరవుతారు చామంతి ప్రేమ్. ఇటు త్రిపాఠి గుణ చాలా అంటే చాలా ధీటుగా అసలైన సాక్షులన్నీ మాయం చేశామని కోర్టుకి హాజరవుతారు. ఇక చామంతి జడ్జి గారికి తనకి తెలిసిన తనకి దొరికిన సెల్ ఫోన్ని సబ్మిట్ చేస్తుంది. ఇక జడ్జి గారు ఒకే ఒక మాట అంటారు, ఛీ, నీలాంటి అధికారులు జైల్లోని ఇలా అన్యాయాలు చేస్తూ ఉండి మళ్ళీ కడుపుతో ఉన్న భార్యని కూడా నువ్వు కిడ్నాప్ చేసి తన్ని కూడా చంపాలనుకుని ఇలా నిన్ను చూస్తే ప్రభుత్వ అధికారులు సిగ్గుపడాలి, నీలాంటి వారికి ఖచ్చితంగా శిక్ష వెయ్యాలి అని చెప్పి జడ్జి త్రిపాఠికి శిక్ష వేసి గుణ సహకరించడం వల్ల తనకి కూడా ఐదు సంవత్సరాల కారాగార శిక్ష వేస్తారు. ఇక ప్రేమ్ చామంతి ఇక జైల్లో చనిపోయిన అతని భార్య దగ్గరికి వచ్చి న్యాయం గెలిచింది, అలాగే ఈ ప్రభుత్వం తరపు వారు మీకు రెండు ఎకరాల భూమి అలాగే మీకు పుట్టబోయే వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తారని జడ్జి గారు పై అధికారులకి రిపోర్ట్ ఇచ్చారు అని అంటారు. ఇక ప్రేమ్ చామంతికి ఆ జైలు అధికారి భార్య నమస్కారం చేస్తుంది. ప్రేమ్ చామంతి చాలా హ్యాపీగా కేసు గెలవడంతో గుణాకి కూడా శిక్ష పడ్డంతో ఇటువైపు మీడియాలో అంతా గుణ త్రిపాఠి చేసిన దౌ దౌర్జన్యం అలాగే జైల్లో జరుగుతున్న అన్యాయాలన్నీ ఇక మీడియాకి చెప్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే హర్షవర్ధన్ వచ్చి, రమ ఇలాంటి నీచుడికా చామంతినిచ్చి చేయాలన్నావు, ఆ రోజే చామంతి చెప్పింది వీడు చెడ్డవాళ్ళని, నువ్వేమో ఆ గుణాకి ఇస్తానన్నావు, ఇప్పుడు మంచిదైంది, ఎంగేజ్మెంట్ అయ్యింది, చామంతి చాలా మంచిది, అలాంటి అమ్మాయికి దేవుడు అన్యాయం చేయడు, అందుకే వాళ్ళిద్దరినీ మన ప్రేమ్ చామంతి సాక్ష్యాలతో సహా కోర్టులో హాజరుపరిచి జైలుకు పంపించారు అనగానే రమాదేవి అనుకుంటుంది, ఛా, ఆ గుణాతో దానికి పెళ్ళైపోతే నిషాకి ఇదిగో ప్రేమ్కిచ్చి పెళ్లి చేసి నా గ్రిప్లో ఉంచుకునేదాన్ని అని అనుకుంటుంది రామాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.